తను చెప్పకూడని రహస్యం చెప్పేశాడని, రెండు కళ్ళు తీసేశారని, జుట్టు తీసేశారని, స్త్రీలోలుడని, వ్యభిచారి అని చెప్తుంటారు. ఎవరాయన? పచ్చి అబద్ధం అది, పచ్చి అబద్ధం అది. పెద్దలు తెలియక చాలా మంది తొందరపడి సంసోన్ని వ్యభిచారిగా ప్రకటించారు. నేను ఇంతమంది వింటుండగా, లైవ్లో వెళ్తుండగా సర్వ సమాజము, క్రైస్తవ సమాజానికి చెప్తున్నాను, రేపు న్యాయపీఠం ముందు ఈ విషయంలో సిగ్గుపడాల్సి వస్తుందేమో, జాగ్రత్త. సంసోన్ వ్యభిచారి కాదు, సంసోన్ స్త్రీలోలుడు కానే కాదు. ఎందుకు కాదో మీకు వాక్యాధారాలతో నిరూపిస్తా. మీరు చూసిన వచనాలు కేవలం పై పైన చూసిన వచనాలు, ఎవరో చెప్పగా విన్న వచనాలు మాత్రమే. అర్థమయ్యేటట్టు చెప్పనా? పది మంది కన్యకల్లో ఎంతమంది ఎత్తబడ్డారు? ఎంతమంది విడవబడ్డారు? ఎంతమంది పడుకున్నారు? ఎంతమంది మెలకుగా ఉన్నారు? Very good. ఇది కూడా పచ్చి అబద్ధం. ఎందుకంటే బైబిల్లో అందరూ పడుకున్నారని ఉంటుంది, ఐదుగురు పడుకున్నారని లేదు. మరి మీరు ఐదుగురు అని కాకుండా ఐదుగురు అని చెప్పడం వెనకాల ఉద్దేశం ఏమిటి? పెద్దలు చెప్పారు కాబట్టి, ఎందరో మహానుభావులు చెప్పారు కాబట్టి, సండే స్కూల్ నుంచి మనం కూడా అదే విన్నాం కాబట్టి. నిద్రపోవడం వల్ల దేవుడు వారిని విడిచిపెట్టలా, నూనె సమకూర్చుకోలేదు, అందుకు వారు విడవబడ్డారు. మత్తయి సువార్త ఇరవై ఐదు ఐదులో ఉంటుంది, పెళ్లి కుమారుడు ఆలస్యం చేయగా అందరూ కునికి నిద్రించి అందరూ పడుకున్నారు, ఐదుగురు కాదు. అలాగే ఇలా ఇది కూడా అలాంటిదే. వ్యభిచారి కాదు సంసోన్. ఎందుకు కాదు నేనే మీ అడుగుతాను, సమాధానం కూడా మీ దగ్గరే ఉంది, నాకు చెప్పండి మీరే. మొట్టమొదటిగా అతడు ఒక ఫిలిస్తీ అమ్మాయిని ప్రేమించాడు. దేవుడు ఒకరిని ప్రేమిస్తే తప్పుగా ఎప్పుడు అనుకోడు, ఆయనే ప్రేమించమన్నాడు. కానీ నువ్వు పువ్వు పట్టుకొని ప్రేమిస్తున్నావు కదా, అక్కడే కొంత సమస్య వస్తుంది. బైబుల్ పట్టుకొని ప్రేమించమనేమో ఆయన చెప్పాడు, నువ్వేమో పువ్వు పట్టుకొని ప్రేమిస్తున్నావు. అక్కడ దేవుడు నీతో ఏం చెప్తున్నాడంటే, సరే నువ్వు అమ్మాయిని ఇష్టపడ్డావా, ఇష్టపడితే నీ పెద్దవారితో మాట్లాడు, వారి పెద్దవారితో మాట్లాడించు. అంతేగాని సినిమాలకు, పార్కులకు ఎవరికి తెలియకుండా గ్రహాంతర యానం చేయడానికో, వేరే గ్రహాలకు వెళ్ళడానికి ఏలియన్స్ సహాయం తీసుకునే ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఏలియన్స్ అనమాట అవి, అలాంటి పనులు చేయొద్దని చెప్తున్నాడు అంతే నా దేవుడు. నువ్వు ఒకరిని ఇష్టపడటం తప్పు కాదు, ప్రేమించడం తప్పు కాదు, కానీ ప్రాసెస్ ఉంది. సంసోన్ ప్రేమించి ఏం చేశాడు? తల్లిదండ్రులను ఒప్పించి, వాళ్ళ పెద్దల్ని కూడా ఒప్పించి, తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు. అవునా? మీరు ఇప్పటిదాకా ఒక అబద్ధాన్ని గట్టిగా చెప్పారు, ఇప్పుడు నిజాన్ని గట్టిగా చెప్పాలి.
మనుషుల స్వభావమే అలాంటిది. అబద్ధాన్ని గట్టిగా చెప్తాం, పది మందికి చెప్తాం. అది అబద్ధం అని తెలిసినాక నిజం చెప్పం. మళ్ళీ అబద్ధమే అని సైలెన్స్కి వెళ్ళిపోతాం. అరే నీ పని అది కాదు, పది మందికి తప్పుడు ప్రచారం చేశావు, ఇప్పుడు నువ్వే వంద మందికి సత్యాన్ని ప్రచారం చేయాలి, లేకపోతే లెక్కలోకి వచ్చేస్తుంది అంతా. పలాని బ్రదర్ మంచోడు కాదని నువ్వు పది మందికి చెప్పావు, అతడు మంచోడు అని నిరూపణ అయిపోయింది. ఇప్పుడు నువ్వేం చేయాలి? నీ బాధ్యత నువ్వు చెప్పిన పది మందికే కాకుండా ప్రాయశ్చిత్తంగా ఇంకో వంద మందికి కూడా ఆయన గొప్పతనం చెప్పాలి. మనం ఆ పని చేయం. ఈ ఒక్కడికి వచ్చి చెప్తాం, సారీ బ్రదర్ నీ గురించి తప్పుగా మాట్లాడాను. మరి నువ్వు వేసిన చేదు విత్తనం ఆ పది నుంచి వంద అయింది, ఆ వంద మంది వెయ్యి మందికి చెప్పారు, నీ వల్ల అది స్ప్రెడ్ అవుతూనే ఉంది. దానికి దేవుడు లెక్క అడిగి తీరుతాడు. నువ్వు చనిపోయిన తర్వాత కూడా లెక్క అడుగుతాడు. అందుకే నీ కంట్లో ఉన్న దూలం చూసుకో, ఎదుటివాడి కంట్లో ఉన్న నలుసుతో నీకు అనవసరం అని చెప్తున్నాడు. ఎవరికి నువ్వు తీర్పు తీర్చొద్దు, దేవుడే నీకు తీర్పు తీరుస్తాడు, వాళ్ళకు కూడా దేవుడే తీర్పు తీరుస్తాడు. నువ్వు లేఖనం ప్రకారంగా ఉన్నావో లేదో చూసుకుంటూ వెళ్ళు చాలు. ఇప్పుడు చెప్పండి, సంసోన్ ఒక అమ్మాయిని ఇష్టపడి తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకున్నాడా లేదా? చేసుకున్నాడు. పెళ్ళైన తర్వాత ఫిలిస్తీన్లు కుట్ర చేసి సంసోన్ని మోసగించారా లేదా? శాంసన్ తిరిగి వచ్చే సమయానికి ఆ అమ్మాయి తరపున ఉన్నటువంటి తల్లిదండ్రులను చంపుతామని ఫిలిస్తీన్లు బెదిరించి ఆ అమ్మాయిని వేరొకరికి ఇచ్చి పెళ్లి చేసి పంపించేస్తారు. శాంసన్ వచ్చే సమయానికి అక్కడ భార్య లేదు. ప్రాణంగా ప్రేమించిన భార్య, ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి కంటికి కనపడట్లేదు, ఎక్కడుందో చెప్పట్లేదు ఎవరు. కోపానికి వచ్చేసాడు. తనకు జరిగిన మోసాన్ని గమనించాడు. ఫిలిస్తీన్ల మీద పగ తీర్చుకున్నాడు. కొన్ని సంవత్సరాల వరకు ఆవిడ్నే వెతికాడు, ఆవిడ్ని మాత్రమే వెతికాడు. కొన్ని సంవత్సరాల పాటు వెతికాడు. ఫిలిస్తీన్ల మీద కుదిరినప్పుడల్లా పగ తీర్చుకుంటున్నాడు. తను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని వెతుకుతున్నాడు. అతడు తాను ప్రేమించిన అమ్మాయిని సీరియస్గా ఇంకా ప్రేమిస్తున్నాడని వెతుకుతున్నాడని ఫిలిస్తీన్లు అందరికీ తెలిసిపోయింది. అలా తెలిసినప్పుడే ఇంకొక అమ్మాయికి తెలిసింది. దాని ఆ అమ్మాయి పేరు దెలీలా. ఇంత సీరియస్గా ప్రేమించే ఈ ఇలాంటి వ్యక్తిని నేను ప్రేమిస్తాను, నాకు కావాలి ఇలాంటి ప్రేమ అనుకుంది. పదే పదే ప్రపోజల్ పంపించింది. శాంసన్ తిరస్కరించాడు. ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక టైంలో దెలీలాకి తప్పనిసరిగా అతని ఆవిడ ప్రేమకు ఇతడు తల వంచాల్సి వచ్చింది. రెండవసారిగా అతడు ప్రేమించిన ఏకైక వ్యక్తి దెలీలా. తన జీవితం అప్పటికే సగం ఖాళీ అయిపోయింది. అయోమయంలో ఉన్న తన జీవితంలోనికి, దుఃఖంలో ఉన్న తన జీవితంలోనికి మరలా ప్రేమ పంచడానికి వచ్చిన వ్యక్తి పేరు దెలీలా. దెలీలా వ్యభిచారి కాదు, ఆమె రాజుల దగ్గర ఉండే ఒక నాయకుని కుమార్తె. అందుకే అంతఃపురంలోనే ఉందని రాయబడింది బైబిల్.
వ్యభిచారి అంతఃపురంలో ఉంటుందా? కనీసం చూడక్కర్లా లేఖనాలు ఏం చెప్తున్నాయో. పెద్దలు ఏం చెప్తే అది గుడ్డుగా వెళ్ళిపోయి వచ్చేసాం అంటే ఆనాడు అంత చదువు లేదు, అంత పరిశోధన లేకపోవచ్చు, కొందరు తొందరపడి మాట్లాడి ఉండొచ్చు. వారి గొప్పతనం గొప్పదనమే, వారి వ్యక్తిత్వం గొప్పదే, వారి మనస్తత్వం గొప్పదే. మరి లేఖనాలు చూడొచ్చు కదా. పౌలు చెబితేనే బెరియా సంఘం పరిశీలిస్తే ఈ తరంలో మేమే పాటి మనుషులు పరిశీలించాలి కదా. ఆవిడ అంతఃపురంలో ఉండే స్త్రీ, రాజుల దగ్గర ఉండే నాయకులలో ఒక నాయకుని కుమార్తె దెలీలా. శాంసన్ ఆమె ప్రేమను ఇష్టపడ్డాడు, మరలా ప్రేమలో పడ్డాడు. అన్ని సంవత్సరాల దుఃఖం మరలా కొంత సంతోషంగా మారేలోపు ఫిలిస్తీన్లు మరలా కుట్ర చేశారు. దెలీలా తల్లిదండ్రులను చంపుతామని చెప్పి బెదిరించి మోసం చేపించారు. వాస్తవానికి కావాలని దెలీలా ఎప్పుడు మోసం చేయలేదు పాపం. వెనకాల బ్లాక్ మెయిలింగ్ ఉంది. శాంసన్కి కూడా తెలుసు దెలీలా తనను ఆ తన రహస్యాన్ని అడగడం వెనకాల ఫిలిస్తీన్లు ఉన్నారని తెలుసు. అందుకే మూడు సార్ల ప్రయత్నాల్లో కూడా ఫిలిస్తీన్లు వస్తున్నారనగానే లేచాడు, వెంటనే పికప్ అయ్యాడు. నువ్వు నాకు అసలు విషయం చెప్పలేదు. శాంసన్ అంత అమాయకుల్లా కనబడుతున్నారా? అతడు న్యాయాధిపతి, ఈజీగా గుర్తుపట్టేస్తాడు అందరినీ. రెండోది అద్భుతమైనటువంటి కవి. పొడుపు కథలు కానీ రాశాడంటే విప్పడం ఎవరి తరం కాదు, అంత అద్భుతమైనటువంటి జ్ఞాని. ఏమనుకున్నారు శాంసన్ అంటే కేవలం శరీరం మాత్రమే పెంచి బుద్ధి పెంచలేదనుకుంటున్నారా? మంచి బుద్ధి వివేకములు కలిగిన వాడు శాంసన్. ఒక్క మాట చెప్పాలంటే లవబుల్ పర్సన్, చాలా ప్రేమ కలిగిన హృదయం కలిగిన వాడు శాంసన్. ప్రేమించే చోట చాలా చిన్న పిల్లవాడిలాగా మారిపోతాడు శాంసన్. మీరు చెప్పండి, దెలీలా శాంసన్ని మోసం చేస్తుందని శాంసన్కి తెలిసి ఒక్క గుద్దు గుద్దుతే దెలీలా ఏమైపోతుంది? ఏమైపోయిద్ది?